ప్రస్తుత ప్రభుత్వం ఏపీ రాజధాని అమరావతి పైన పెడుతున్న శ్రద్ధను కనీసం 10% రాయలసీమపై పెట్టి సీమను అభివృద్ధి చేయాలని Congress party media cell chairman Tulasireddy demand చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు కాంగ్రెస్ నాయకులు మాంగాటి గోపాల్ రెడ్డి తదితరులతో కలిసి తులసిరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న 9 ప్రధానమైన న్యాయమైన డిమాండ్లను కూటమి ప్రభుత్వం అమలుపరచాలన్నారు. కడపలో స్టీల్ ప్లాంట్ వస్తే సీమలో నిరుద్యోగ సమస్య తీరుతుందన్నారు. వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించాలన్నారు. అలాగే నిలిపివేసి ఉన్న తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా ప్రాజెక్టు పనులను పూర్తి చేసి త్రాగునీరు అందించాలన్నారు. రాయలసీమను రాజధానిగా సీమలో హైకోర్టు ఏర్పాటు చేయాలన్నారు. వైఎస్ఆర్సీపీ పాలనలో అనుకున్న కడప, రాయచోటిల మీదుగా రైల్వే బ్రాడ్గేజ్ లైన్ తీసుకురావాలన్నారు. ఇలా నష్టపోయి ఉన్న రాయలసీమను అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు.
రాయలసీమ ప్రాంతంలో రాష్ట్రంలో వ్యవసాయ మోటార్లు ఎక్కువగా ఉండేది. రాయలసీమ ప్రాంతంలో మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా 18,50,000 వ్యవసాయ మోటార్లు ఉంటే అందులో 12 లక్షల వ్యవసాయ మోటార్లు ఒక్క రాయలసీమలో ఉన్నాయి. ఈ యొక్క వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించాలని జగన్ ప్రభుత్వం జీవో 22 ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఈ జీవో ప్రకారంగా శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగించారు. దీన్ని మిగతా ప్రాంతాల్లో కూడా బిగించాలని ప్రయత్నం చేసే లోపల ఆ ప్రభుత్వం పడిపోయింది. కానీ ఇప్పటికీ ఆ జీవో 22 అలాగే ఉంది. ఇదే చంద్రబాబు పార్టీ, జనసేన పార్టీ, మేము అధికారంలోకి వస్తే ఈ జీవో 22ను రద్దు చేస్తాం, వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించే జీవోను రద్దు చేస్తాం, ఒకవేళ బిగిస్తే దాన్ని తొలగిస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ జీవో 22 రద్దు చేయలేదు. దాన్ని రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.